హాయ్ అండి, nenu mee syamalaని. ఈ కంద బచ్చల కూర అయితే ఈరోజు వండుతాను. దానికోసం మా ఇంట్లో ఉన్న బచ్చల కూర అయితే తెంపడానికి వచ్చాను. చూడండి మా ఇంట్లో ఎంత బచ్చల కూర ఉందో. ఈ గట్టు పైకి ఎక్కిస్తాను మేము. అలా కట్ చేసి చూపించింది. చక్కగా ఫ్రెష్ బచ్చలాకు. మన ఇంటి దగ్గర ఇలాంటి మొక్కలు వేసుకోవడం వల్ల ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా ఫ్రెష్గా అయితే మనం ఆకుకూరలు అవి చక్కగా వండుకోవచ్చు. చాలు. చూసారు కదండి మా పెరట్లో కాసిన బచ్చలాకు. దీంతోనైతే ఇప్పుడు ఫ్రెష్గా నేను కందా బచ్చల కూర అయితే నేను చేస్తాను. అది ఏ విధంగా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఈ ఆకుని సన్నగా అయితే మనం ఇలా కట్ చేసుకుంటాం. కాడలు లేకుండా అయితే మనం చూసుకోవాలి, కాడలు ఉంటే తగులుతుంటాయి, బాగోదు అనమాట. సన్నగా తరిగిన ఈ ఆకుని అయితే కడిగి పక్కన పెట్టుకుంటాం. కందా బచ్చల కూర కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. అర కేజీ ఉంటుంది ఒక కంద, పోపు దినుసులు టీ స్పూను, మినపప్పు ఒక టీ స్పూను, శనగపప్పు టీ స్పూను, ఇంగువ, కొద్దిగా చింతపండు, చిన్న అల్లం ముక్క, ఒక రెండు ఎండుమిరపకాయలు తుంచుకున్నానండి, కొద్దిగా కరివేపాకు పోపుకి, పచ్చిమిర్చి పొడుగ్గా చీలుకొని ఒక మూడండి, ఆవాలు. ఈ ఆవాల్ని మిక్సీ పట్టుకొని ముద్ద చేసుకుంటామండి. ఆవాల్ని ఈ విధంగా అయితే పేస్ట్ చేసుకున్నాను చూడండి. ఆవాలతో పాటు నేను ఇక్కడ దీంట్లో అల్లం ముక్క కూడా వేసాను, ఎందుకంటే మిక్సీ గ్రైండ్ అవ్వడానికి కొంచెం ఆవాలు అయితే నలగు కనుక దీంట్లో అల్లం కూడా వేసుకొని పేస్ట్ చేశాను. చింతపండు ఇలాగా నానబెట్టి గుజ్జు తీసుకున్నానండి. కందనైతే చెక్కు తీసుకుంటాను. కట్ కంద దురదగా ఉంటుంది కనుక మనం ఇది కట్ చేసినప్పుడు కొద్దిగా చేతికైతే ఆయిల్ రాసుకొని ఈ కందని ఇలా చెక్కుకుంటామండి. ఇప్పుడైతే ఈ కందని ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటాం. ఇలా కూర ముక్కల్లాగే కట్ చేసుకోవాలి. ఈ ఈ విధంగా అయితే ఈ కంద ముక్కలు కట్ చేసుకుంటామండి. ముందుగా అయితే కుక్కర్ పెట్టుకొని ఈ కంద ముక్కలు, బచ్చలాకు, ఈ కంద ఉన్న బచ్చలాకు కూడా చప్పదనం వస్తే కనుక కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం వేస్తే టేస్ట్ అనేది బాగుంటుందని, చప్పదనం పోతుందని సాల్ట్ కూడా వేస్తున్నాను. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టుకొని రెండు విజిల్లు వచ్చిన వరకు కుక్కర్ అయితే పెట్టుకుంటున్నాను. తర్వాత ప్రాసెస్ అనేది మీకు తర్వాత చూపిస్తాను. రెండు విజిల్లు అయితే వచ్చాయి. ఇప్పుడు ఆవిరంతా పోయింది. ఇప్పుడు చూడండి ఈ విధంగా వచ్చింది. ఈ విధంగా మనం వడకట్టుకుంటాం. ఈ వడకట్టుకున్న కందా బచ్చల్ని వేరే ప్లేట్లో అయితే నేను తీసుకొని దీన్ని మన పప్పు గుత్తితో ఇలా ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా ఇలా మళ్ళీ చేయాలంతే. ఇప్పుడు మరొక కళాయి తీసుకొని ఇలా పెట్టుకున్నాం. ఈ కందా బచ్చల కూరకైతే మనకు ఆయిల్ ఎక్కువ పడుతుందండి, అది మనం కొద్దిగా చూసుకోవాలి. చూపించాను. ఆయిల్ అయితే మరిగింది. పోపు దినుసులు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి. ఈ కందా బచ్చల కూరకైతే మనకి పోపు అనేది ఎక్కువగా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం పులిహోరకి వేస్తాం కదా, ఆ విధంగా పోపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. పోపు వేగిందండి. కరివేపాకు, ఇంగువ అర స్పూన్ వేసుకోవాలండి. ఇంగువ ఇంగువ వేసుకుంటే దాని టేస్ట్ అనేది బాగా వస్తుంది. పచ్చడి కూడా ఇందులో వేసుకుంటున్నాను. తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, మన రుచికి సరిపడే, అంటే ఎవరెంత తింటారో అంత కారం అయితే మీరు వేసుకోవచ్చు. మేము కొద్దిగా కారం తింటాం కనుక కొద్దిగా వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి ఎండుమిరపకాయలు వేసాను కనుక. ఇప్పుడు నూరు పెట్టుకున్న ఈ ఆవు ముద్ద కూడా ఇందులోనే వేసుకుంటామండి. తర్వాత మనం తీసి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జు కూడా ఇందులోనే వేసుకుంటాం. ఈ చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అన్నమాట, టూ మినిట్స్ ఎక్కువసేపు అక్కర్లే, ఇది దీన్ని ఉడకనిస్తాం. ఇప్పుడు దీన్ని అయితే మూత పెట్టుకుని టూ మినిట్స్ అయితే మనం ఉడకనిస్తాం. టూ మినిట్స్ అయిపోయిందండి. దీన్ని ఎలా ఉందో ఏంటో చూపిస్తాను చూడండి.
సూపర్ ఉందమ్మా. చూడండి, ఆయిల్ అయితే పైకి తేలిపోయి సూపర్గా అయితే కనబడుతుంది. చూడడానికైతే ఎక్సలెంట్గా ఉంది. నా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏం కాదు, దీని పక్క తరానికైతే ఇలాంటి వంటలు అనేవి తెలియవండి. ఇవి కార్తీకంలో కన్ఫర్మ్గా వండుకుంటారు. ఈ కంద కోసం చెప్పాలంటే ఈ కంద అనేది మనము అనేది పండగలకి మనము దానాల కింద ఇస్తాము.
ఈ కంద అనేది సంక్రాంతి టైంలోన చాలా ఇంపార్టెంట్ దీనికి ఉంటుంది. మనము పెద్దలకు ఇచ్చే పొత్తర్లోను, ఇంట్లో వండుకునే కలగూరలో ఇది తప్పక యూజ్ చేయాలి. ఈ సంక్రాంతి టైంలో మార్కెట్లో ఎక్కువగా కనిపిస్తుంది.
ఇలాంటి పాత వంటలు ఇప్పటి తరాలకి తెలియపరచాలని నా ఈ చిన్న ప్రయత్నం. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. ఈ కందబచ్చలికూర టేస్ట్ ఎలా ఉందో మా అమ్మకి అడుగుతాను, రండి చూపిస్తాను. రామ్మ. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పమ్మా.
చెప్తానమ్మా, చెప్తాను.
అమ్మా, నువ్వు టేస్ట్ చేసి చెప్పు. చెయ్యి.
బాగుంది,
బాగుందా?
బాగుంది.
చూసారు కదండి కందబచ్చలికూర. ఇది నేను చేసే విధం మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much. Nenu mee syamala.